ఛానల్లోకి స్వాగతం. మరో 2 రోజుల్లో తులారాశి వారికి జీవిత భాగస్వామి వల్ల జరగబోయేది ఇదే. ఈ వీడియోని అస్సలు మిస్ కావద్దు. అయితే తులారాశి వారి యొక్క గోచార ఫలితాలు ఈ సమయంలో ఏ విధంగా ఉండబోతున్నాయి, ముఖ్యంగా మరో 2 రోజుల్లో జీవిత భాగస్వామి వల్ల మీకు జరగబోయేది ఏంటి, ఈ పూర్తి వివరాలు అన్నీ కూడా ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకు ముందు కనుక మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక చిత్తా నక్షత్రంలోని 3, 4 పాదాలు, స్వాతి నక్షత్రంలోని 1, 2, 3, 4 పాదాలు మరియు విశాఖ నక్షత్రంలోని 1, 2, 3 పాదాలలో జన్మించిన వారు తులారాశికి చెందుతారు. ఇది రాశి చక్రంలో 7వది. ఈ రాశికి అధిపతి శుక్రుడు. ఈ తులారాశివారు ఎత్తులకు పై ఎత్తులు వేయటంలో మంచి నేర్పరితనాన్ని కలిగి ఉంటారు. తెలివితేటలు అధికంగా ఉంటాయి. జ్ఞాపక శక్తి కూడా అధికంగా ఉంటుంది. కార్యదీక్ష, కార్యదక్షత ఉంటుంది. మంచి చెడు ఆలోచించిన తర్వాతే కార్యసాధన చేస్తారు. అలాగే మేధావులుగా కూడా గుర్తింపును పొందుకుంటారు. తమ జీవితంలో వీరు అత్యున్నత స్థానాలను అధిరోహిస్తారు. జీవితంలో ఎదురైన అపజయాలను చూసి కృంగిపోయే మనస్తత్వం ఈ తులారాశి వారికి అస్సలు ఉండదు. లక్ష్య సాధన దిశగా ఉపాయంతో అడుగులు వేసి అనేక విజయాలను కూడా సొంతం చేసుకుంటారు. ఈ తులారాశిలో జన్మించిన వారు తమ మనసులో ఉన్న ఆలోచనలను కావచ్చు, తాము తీసుకోవాలి అనుకుంటున్న నిర్ణయాలను కావచ్చు, ఎవరితో చెప్పకుండా రహస్యంగా గుంభనంగా ఉంటారు. అలాగే తులారాశివారు చాలా తెలివితేటలు ఉండటం మూలంగా ఇతరులు వీరిపై కుయుక్తులు పన్నినా కాని ఆ కుయుక్తులని తిప్పికొట్టగలిగే సామర్థ్యం కూడా వీరికి ఉంటుంది. అలాగే మంచి ప్రజాకర్షణ కూడా వీరికి ఉంటుంది. ప్రజల అభిమానానికి సంబంధించిన విద్య, వృత్తి, ఉద్యోగ, వ్యాపార వ్యాపకాలలో కూడా బాగా రాణిస్తారు. ఆర్థిక క్రమశిక్షణ అంటే కూడా చాలా ఇష్టం. మంచి ఆర్థిక క్రమశిక్షణ కలిగి డబ్బులను పొదుపు చేస్తారు. అంతేకాకుండా తల్లిదండ్రులు ఇచ్చిన స్థిరాస్తులను కూడా అభివృద్ధి చేస్తారు. కాకపోతే అనుకోని ఖర్చులు వస్తూ ఉంటాయి కాబట్టి సంపాదనను స్థిరాస్తిలోకి మార్చుకుంటే చాలా మంచిది. ఈ విధంగా చేయటం వల్ల భవిష్యత్తులో ధనానికి ఎటువంటి కొదువ అనేది ఉండదు. సాంకేతిక విద్యలో కూడా రాణిస్తారు. మంచి మార్గదర్శకత్వ ప్రతిభను కూడా కలిగి ఉంటారు. శని మహర్దశ వీరికి రాజయోగాన్ని ఇస్తుంది. ఆ దశలో కలిగిన సంతానానికి కూడా ఆ యోగం అనేది ఉంటుంది. జీవితంలో నిందలు, ఆరోపణలు వీరిని ఎంతగానో బాధిస్తాయి. వైరి వర్గం వారు సిద్ధాంతాలను, భేదాభిప్రాయాలను పక్కన పెట్టి వీరికి మూకుమ్మడిగా అందరూ ఒకేసారి వ్యతిరేకంగా మారతారు. వైరి వర్గం వారు ఒకటి కానంత వరకు మాత్రం వీరికి ఎటువంటి ఇబ్బందులు అనేవి ఉండవు. అయితే మరో 2 రోజుల్లో వీరి యొక్క గోచార ఫలితాలను కనుక చూసినట్లయితే జీవిత భాగస్వామి వల్ల కొన్ని అనుకోని పరిస్థితులు వచ్చేలాగా కనిపిస్తున్నాయి. అది స్త్రీలకి కావచ్చు, పురుషులకి కావచ్చు. మీ యొక్క జీవిత భాగస్వామి కారణంగా కొంత మానసిక ఆందోళనకి గురయ్యే పరిస్థితులైతే మీకు కనిపిస్తున్నాయి. కాబట్టి జాగ్రత్తగా నడుచుకోవటం అనేది చాలా ముఖ్యం. అంటే మీ కుటుంబ సభ్యులతో కావచ్చు, సన్నిహితులతో కావచ్చు, ప్రాణమిత్రులతో కావచ్చు, మీ యొక్క జీవిత భాగస్వామి మూలంగా మీకు గొడవలు జరిగే పరిస్థితులు కనిపిస్తున్నాయి. కాబట్టి ఈ విషయంలో జాగ్రత్తగా ఉండాలి. ఎవరిది తప్పు ఎవరిది ఒప్పు అయినప్పటికీ కూడా బంధాలను నిలబెట్టుకోవటానికి ప్రయత్నం చేయండి. అంటే ఒకరికి సపోర్ట్ చేస్తూ మరొకరి మనస్సు నొప్పించే విధంగా ప్రయత్నం చేయకుండా మీరు ఇద్దరిని కన్విన్స్ చేయటానికి ప్రయత్నం చేయండి. గొడవ తీవ్రత తగ్గించడానికి ప్రయత్నం చేయండి. అలాగే పరిస్థితి సద్దుమణిగాక, అంటే ఆవేశంతో కాకుండా పరిస్థితి సద్దుమణిగాక ఇద్దరికీ పర్సనల్గా నచ్చచెప్పటానికి ప్రయత్నం చేయండి. అంతేకాని ఒకరి మూలంగా ఒకరిని కోల్పోయే పరిస్థితులు మాత్రం తీసుకుని రావద్దు. ఈ విధంగా బంధాలను కాపాడుకోవటానికి మీ వంతుగా మీరు ప్రయత్నం చేయండి. ఖచ్చితంగా ఒకరినొకరు అర్థం చేసుకునే రోజు అతి త్వరలోనే వస్తుంది. ఈ విధంగా మీకు కొంత డిస్టర్బెన్స్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. అయినప్పటికీ మీరు చాకచక్యంతో వ్యవహరించాల్సి ఉంటుంది. పరిస్థితిని చేదాటిపోకుండా చూసుకోవాల్సిన బాధ్యత మాత్రం మీపైనే ఉంటుంది. లేకపోతే మాత్రం ఒకరి మూలంగా ఒకరితో విభేదాలు కొని తెచ్చుకునే అవకాశాలు కనిపిస్తున్నాయి. కాబట్టి మీరు బంధాలను కాపాడుకోవటానికి ప్రయత్నం చేయండి. అప్పుడే మీరు మానసికంగా కూడా ప్రశాంతంగా ఉండగలుగుతారు. ఈ విధంగా తులారాశి వారికి మరో 2 రోజుల్లో జీవిత భాగస్వామి మూలంగా కొన్ని సమస్యలు వచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి. జాగ్రత్తగా ఉన్నట్లయితే ఖచ్చితంగా మీరు ఈ యొక్క సమస్య నుండి బయటపడే అవకాశాలు కూడా ఉన్నాయి. అలాగే తులారాశి వారికి సాహసోపేతమైన నిర్ణయాలు కూడా చాలా బాగా కలిసి వస్తాయి. ఆత్మీయులు, సన్నిహితులతో వచ్చిన విభేదాలు కూడా వీరిని ఇబ్బందులకి గురిచేసే అవకాశాలు కనిపిస్తున్నాయి. అలాగే ఈ రాశివారు జీవితంలో విలాసవంతమైన సామాగ్రికి అధికంగా ధనాన్ని ఖర్చు చేస్తూ ఉంటారు. పడమర, దక్షిణ దిక్కులు కూడా వీరికి లాభిస్తాయి. అయితే మీకున్న పరోపకార బుద్ధి వల్ల కొన్ని అవమానాలు ఎదుర్కొనే పరిస్థితి కూడా ఈ సమయంలో తులారాశి వారికి కనిపిస్తుంది. కాబట్టి మీరు ఎవరికి ఎటువంటి సహాయం చేయాలి అనుకున్నా కానీ ముందు వెనక ఆలోచించండి. అలాగే అవసరాల్లో ఉన్నవారిని ఆదుకోవటానికి ప్రయత్నం చేయండి. కానీ కృతజ్ఞత లేని వ్యక్తుల దగ్గరికి వెళ్లి సహాయం చేయటానికి మాత్రం ప్రయత్నం చేయకూడదు. అంటే ఎవరు ఎటువంటి వారో ఆలోచించి నిర్ణయం తీసుకోవటం మంచిది. అలాగే షూరిటీ సంతకాల విషయంలో కూడా మీకు కొంత ప్రతికూలత అనేది కనిపిస్తుంది. ముఖ్యంగా ఈ అంశం గురించి జాగ్రత్తగా ఉండాలి. షూరిటీ సంతకాలు చేసే విషయంలో ఎవరిని నమ్మాలి, ఎవరిని నమ్మకూడదో అనే కనీస అవగాహన మీకు ఉండాలి. అలాగే షూరిటీ సంతకాలు చేసే ముందు కుటుంబ సభ్యులతో, మీ యొక్క శ్రేయోభిలాషులతో చర్చించండి. అనుభవజ్ఞుల సలహా తీసుకోండి. అప్పుడే మీకు ఎటువంటి సమస్య లేకుండా మీ జీవితం సాఫీగా సాగిపోతుంది. అలాగే వ్యాపారస్తులకి చూసుకున్నట్లయితే కనుక సాధారణమైన పరిస్థితులైతే కనిపిస్తున్నాయి. అధిక లాభాలు కాకుండా అధిక నష్టాలు కాకుండా మీ యొక్క బిజినెస్ అనేది మధ్యస్థంగా సాగే అవకాశాలు కనిపిస్తున్నాయి. అలాగే నూతన పెట్టుబడులకు మాత్రం ఈ సమయం అనుకూలంగా లేదు. మరికొంత సమయం పాటు మీరు వేచి చూడాల్సిన పరిస్థితి అయితే కనిపిస్తుంది. అలాగే తులారాశివారు ఎవరైతే నూతన భాగస్వాముల కోసం ఎదురు చూస్తున్నారు, అంటే వ్యాపారంలో భాగస్వాముల కోసం ఎదురు చూస్తున్న వారికి ఈ సమయంలో మంచి భాగస్వాములు లభించే అవకాశాలు కూడా చాలా ఎక్కువగా కనిపిస్తున్నాయి. అలాగే మీ యొక్క వ్యాపార జీవితంలో ఉన్న ఒడిదుడుకులను, సమస్యలను అధిగమించడానికి మీరు అధిక తెలివితేటలు, అలాగే అధిక ప్రయాస ప్రదర్శించాల్సిన పరిస్థితి అయితే కనిపిస్తుంది. అంటే కష్టపడితేనే ఫలితం అనేది మీకు అనుకూలంగా ఉంటుంది. కాబట్టి మీరు కష్టపడాల్సిన పరిస్థితి కూడా ఉంది. అలాగే విద్యార్థులు, పోటీ పరీక్షలు రాసేవారు కూడా ఈ సమయంలో చక్కగా చదువుకుంటారు. భవిష్యత్తులో వారి యొక్క జీవితంలో వారు అనుకున్న లక్ష్యాన్ని రీచ్ కాగలుగుతారు. అలాగే వ్యక్తిగత సామర్థ్యాన్ని వీరు ఎప్పటికప్పుడు అభివృద్ధి చేసుకుంటూనే ఉంటారు. కాబట్టి వీరు వీరి జీవితంలో అత్యున్నత శిఖరాలను అధిరోహించగలుగుతారు. అలాగే విదేశాలకు వెళ్లటానికి మీరు చేసే ప్రయత్నాలను ముమ్మరం చేయండి. అతి త్వరలో అవకాశాలు మీ ముందుకు వచ్చే పరిస్థితులు కూడా కనిపిస్తున్నాయి. అలాగే ఇంటర్వ్యూస్కి అటెండ్ అయి ఫలితం కోసం ఎదురుచూస్తున్న తులారాశి వారు ఎవరైతే ఉన్నారో ఈ సమయంలో గుడ్ న్యూస్ వినే అవకాశాలు కనిపిస్తున్నాయి. మీకు నచ్చిన ఉద్యోగం నచ్చిన సంస్థలో మీకు నచ్చిన ప్యాకేజీతో లభించబోతుంది. ఈ విధంగా మీ కుటుంబ సభ్యుల్లో కూడా ఎంతో ఆనందం వెలువరిస్తుంది. అలాగే తులారాశివారు మనోచాంచల్యం వల్ల కుటుంబ సభ్యులతో కొన్ని విభేదాలు తెచ్చుకునే పరిస్థితులు కనిపిస్తున్నాయి. కాబట్టి మాట మీద నిలబడటం అలవాటు చేసుకోండి. ఎందుకంటే వీరి లోపల ఉన్నటువంటి ఒక మైనస్ పాయింట్ ఏంటంటే ఇప్పుడు మాట్లాడిన మాట గంట తర్వాత మార్చేస్తూ ఉంటారు. ఇటువంటి మనస్తత్వం కారణంగా మీ సన్నిహితులతో, బంధువులతో, అలాగే మీ కుటుంబ సభ్యులతో, ఆత్మీయులతో విభేదాలు వచ్చే పరిస్థితులు కనిపిస్తున్నాయి. కాబట్టి జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం అయితే కనిపిస్తుంది. దైవభక్తి అధికంగా ఉంటుంది కాబట్టి మీరు జీవితంలో అత్యున్నత స్థానాలను అధిరోహించడానికి ఆ దైవమే మీకు తోడుగా నిలుస్తుంది. అలాగే ఉన్నత స్థానాలను మీరు అధిరోహించడానికి లక్ష్మీ పూజ చేయటం ఎంతో శ్రేష్టం. ప్రతి శుక్రవారం కుంకుమార్చన చేయించటం శుభకరం. శనివారం రోజు ఆంజనేయస్వామి దేవాలయంలో నెయ్యితో దీపాన్ని వెలిగించాలి. ఇలా చేయటం వల్ల వ్యాపారంలో అభివృద్ధి కలుగుతుంది. అలాగే లలితా సహస్రనామం చదవటం వల్ల కూడా మంచి ఫలితాలు మీకు లభిస్తాయి. శుక్రగ్రహ ప్రభావం తులారాశి వారిపైన ఉంటుంది కాబట్టి శుక్రవారం అన్ని విధాలుగా కలిసి వస్తుంది. నూతన పనులు శుక్రవారం ప్రారంభించండి, ఫలితం మీకు అనుకూలంగా ఉంటుంది. నీలం రంగు కూడా మీకు బాగా కలిసి వస్తుంది. అలాగే తులారాశిలో జన్మించిన వారు చిత్త నక్షత్ర జాతకులు త్రిముఖి రుద్రాక్షను, స్వాతి నక్షత్ర జాతకులు అష్టముఖి రుద్రాక్షను, విశాఖ నక్షత్ర జాతకులు పంచముఖి రుద్రాక్షను ధరిస్తే శుభ ఫలితాలు కలుగుతాయి. ఆపదలో ఉన్నవారికి వీలైనంత సహాయం చేయండి. అలాగే శనివారాల్లో శని దేవాలయానికి వెళ్లి శని భగవానుడికి ప్రదక్షిణ చేయండి. నల్లని వస్తువులను, నల్లని వస్త్రాలను, అలాగే నల్ల నువ్వులను పేదలకు దానం చేయండి. శుభ ఫలితాలైతే పొందుకుంటారు. చూశారు కదండి, తులారాశి వారికి మరో 2 రోజుల్లో జీవిత భాగస్వామి వల్ల జరగబోయేది ఏంటి, అలాగే తులారాశి వారి యొక్క జీవితం ఏ విధంగా సాగిపోతుంది, ఎటువంటి దేవతారాధన, ఎటువంటి పరిహారాలు తులారాశి వారికి మేలు చేస్తాయి, ఈ పూర్తి వివరాలు అన్నీ కూడా తెలుసుకున్నారు. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.